శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రాబో 5 రోజుల్లో మనకు నూతన సంవత్సరం రాబోతుంది. 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలండి అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ 2024 సంవత్సరం. ఈ 2024 సంవత్సరంలో 12 రాసులకు ఎలా ఉంటుంది సంవత్సర ఫలితాలు, వీరు ఈ సంవత్సరంలో ఏమైనా విజయాలు సాధిస్తారా, కష్టాలు పడతారా, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. మనకు ఈ 2024 సంవత్సరం వివిధ రకాల కష్టాలు రాబోతున్నాయి. కొన్ని రాసులకు లాభాలు రాబోతున్నాయి. గ్రహ సంచారాన్ని బట్టి మనము ఈ యొక్క గోచారాన్ని చెప్తామండి. జ్యోతిష్యం అనేదేమో పుట్టినప్పుడే స్థిరపడి ఉన్న గ్రహాలను బట్టి చెప్తాం. అయితే ఈ 2024 సంవత్సరంలో mesharasi వారికి మే తర్వాత వారికి గురుబలము వస్తుంది. మే వరకు వివాహాలు కానీ ఇతర విషయాలు కానీ ఏవి జరగవు. కొంచెం శుభకార్యాలు కూడా తగ్గిపోతాయి. కాకపోతే మే తర్వాత రెండో ఇంట్లో గురువు వస్తాడు. ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. మంచి లాభదాయకమైన జీవితం ఉంటుంది. ఆరో ఇంట కేతువు, 11వ ఇంట శని. శని భగవానుడు వీరికి గత సంవత్సరం నుంచి ఉంటున్నాడు, లాభాలు తీరుస్తున్నాడు. కాకపోతే వివాహ విషయంలోనే కొద్దిగా వెనుకబాటు పడే అవకాశం ఉంది. కానీ ఆర్థిక విషయాలు కానీ ఆరోగ్య విషయాలు కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. మంచి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. కుటుంబంలో సంతోషాలు కూడా ఉంటాయి. మీరు మేలోపే ఈ వివాహాల గురించి మీరు ప్రయత్నం చేసినా ఫలించకపోవచ్చు. కాకపోతే మే తర్వాత మీరు ప్రయత్నించిన ఫలితాలన్నీ కూడా మే తర్వాత వస్తాయి. ఇకపోతే vrushabarasi వారు, vrushabarasi వారు 11ంట రాహువు, 11ంట కేతువు. వీరికి మే వరకు బాగా ఉంటుంది. ఎందుకనంటే మే తర్వాత వీరికి గురుబలం వస్తుంది. ఈ 11ంట రాహు ఉండి 11ంట కుజుడు ఉండి మే తర్వాత గురుబలం వస్తుంది కాబట్టి మంచి యోగకారకంగా ఉంటుంది. 11ంట రాహు ఏం చేస్తారంటే అనుకోని అద్భుతాలను చేస్తాడు, మీరు ఊహించని ఫలితాలను ఇస్తాడు. 11ంట కుజుడు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, లేదా ఏదైనా ఇల్లు కట్టాలని సంకల్పం ఉన్నవారికి, లేదా ఏదైనా స్థలాన్ని కొనాలనుకున్న సంకల్పం ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి మంచి వెసులుబాటు అవుతుందని చెప్పవచ్చును. ఇకపోతే మనకు మిథున రాశి వారిని చూసుకుంటే మే వరకు వీరికి 11ంట గురువు ఉంటున్నాడు. మిథున రాశి వారికి ఒక గురుబలమే వీళ్ళను నడిపిస్తుంది. గురుబలం ఉంటే వివాహాలు అవుతాయి, ఆర్థిక వెసులుబాటు అవుతుంది, నూతన గృహాలు అవుతాయి, శుభకార్యాలు అవుతాయి. మీ సంతానం యొక్క ఉద్యోగాలు అంటే మీ పిల్లల యొక్క ఉద్యోగాలను చూసి మీరు ఆనందపడతారు. ఎంతో కొంత వెసులుబాటు జరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఒక గురుగ్రహమే అనుకూలంగా వీళ్ళకు ఉంటుంది. రాబో రోజులలో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా కానీ గురుబలం బ్రహ్మాండంగా 11వ ఉన్నది కాబట్టి ఏకాదశ స్థానంలో ఉండి చేస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి కానీ, పెద్ద వ్యాపారాలు చేసేవారికి కానీ, విద్యార్థులకు కానీ, లేదా కుటుంబంలో వివాహం కావాల్సిన వారు కానీ వారందరికీ మంచి కార్యక్రమాలు జరిగి ఆనందంగా ఉంటారు. ఈ 2024 సంవత్సరం ఈ రాశి వారికి బాగా ఉంది. ఇకపోతే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇప్పటి వరకు లగ్న బలం అంటూ లేదు. 2024 మే తర్వాత వీరికి పూర్తిగా లగ్న బలం వచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే అష్టమ శనితో బాధపడుతున్నారు. గురువు కనుక సహకరిస్తే అష్టమ శని కొంతవరకు తగ్గుతుంది. మానసిక ఇబ్బందులు ఇవన్నీ కూడా పడుతున్నారు. ఈ అష్టమ శని వల్ల నానా రకాల వ్యాపారాలు నష్టపోతున్నాయి, ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది, ఇవన్నీ జరుగుతాయి. కానీ గ్రహ సంచారంలో మే తర్వాత వచ్చే గురువు వల్ల ఏకాదశ స్థానంలో గురువు వస్తాడు కాబట్టి శని యొక్క ప్రభావం చాలా మట్టుకు తగ్గిపోయి అప్పుడు వెసులుబాటు అవుతుంది, వివాహాలు అవుతాయి, ఇంట్లో శుభకార్యాలన్నీ నెలకొంటాయి, ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. ఇకపోతే simharasi. simharasi వారికి మే వరకు గురువు 9ంటో ఉంటున్నాడు. ఈ గురువు వల్ల మంచి పితృల యొక్క ఆస్తిపాస్తులు రావడము, తర్వాత విదేశాలకు వెళ్ళడము, తర్వాత వీరికి భక్తిభావం కలగడం, పుణ్యక్షేత్రాలు జరగడం ఈ సంవత్సరంలో బాగా జరుగుతుంది. పదవ వెంట శుక్రుడు ఉన్నాడు. ఈ పదవ వెంట శుక్రుని వల్ల కూడా మంచి లాభాలు ఉంటాయి. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా ఈ సంవత్సరాంతం వరకు ఎంతో కొంత చేస్తున్నాయి. మొత్తానికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీకు శ్రమపడ్డ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇకపోతే kanyarasi వారు. kanyarasi వారికి జన్మకేతు నడుస్తుంది. ఈ జన్మకేతు వల్ల మానసికమైన ఇబ్బందులు, కోర్టు తగాదాలు, పోలీసు కేసులు, లేకపోతే అనవసరమైన గొడవలు, ఎప్పుడూ నిరాశగా ఉండడం, ఏ పని చేయలేకపోవడం. మాసాంతం ఈ యొక్క జనవరి మాసాంతం వరకు కాదు, 6 నెలల వరకు కాదు, సంవత్సరం వరకు ఈ స్థితిగతులు అన్నీ ఉంటాయి. మధ్య మధ్యలో గ్రహ సంచారం వల్ల వెసులుబాటు కొంతవరకు కావచ్చు, కానీ మొత్తానికి kanyarasi వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చును. మీరు ఈ సంవత్సరం పెట్టుబడులు పెట్టాలనుకుంటే కొంచెం తగ్గించి పెట్టండి, ఆచితూచి అడుగులు వేయండి. ఉద్యోగ ప్రయత్నాలలో మీకు అతి కష్టంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, కానీ అంత తేరగా రాదు. విద్యార్థులకు కూడా సూచిస్తున్నాను, ఈ కేతు వల్ల మానసికమైన సంబంధమైన జ్ఞాపకశక్తి కోల్పోయి పరీక్షలు తప్పే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా తీసుకొని ఆ సరస్వతి మాతను ఆరాధిస్తూ మీ యొక్క పరీక్షలు ఉత్తీర్ణత కావాలని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ kanyarasi వారికి మే నుండి తొమ్మిదో ఇంట గురువు వస్తున్నాడు. మే వరకు తొమ్మిదో ఇంట గురువు ఎప్పుడైతే వస్తాడో ఈ కేతు యొక్క బాధలు 50% తగ్గిపోతాయి. మే తర్వాత వీరికి మంచిగా అంటే ఆ మాసాంతం వరకు 2024 డిసెంబర్ వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే tularasi వారికి మే వరకు ఏడవ ఇంట గురువు ఉన్నాడు. ఏడవ ఇంట గురువు ఉంటే కళ్యాణాలు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. దాంతోపాటు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మీ మాట నెగ్గుతుంది. భార్యాభర్తల అనుబంధం బ్రహ్మాండంగా ఉంటుంది. పిల్లలు కూడా మీ మాట వింటారు. ఇంకపోతే ఆర్థిక విషయాలు కూడా బాగా వెసులుబాటులోకి వస్తాయి. వీరికి ఈ సంవత్సరం వరకు రాహు ఆరవ ఇంట ఉండడం వల్ల, కుజుడు ఆరవ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే అనుకోకుండా స్థలాలు కొనడం, అనుకోకుండా మీరు గృహాన్ని ప్రారంభించడం, అవి సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరాంతం వరకు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే వారికి కూడా మంచి అవకాశం ఉంది tularasi వారికి. ఇకపోతే మీరు ఊహించని విధంగా ఏదో కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఆ వ్యాపారులు మంచిగా ఆర్థికంగా లాభపడతారు. ఇక విద్యార్థులకు వారి తగినంత ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు వాళ్ళకు కావాల్సిన ప్రమోషన్స్ వస్తాయి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి మే తర్వాత, మే వరకు కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉందని చెప్పవచ్చును. మే తర్వాత వీరికి గురువు ఏడవ ఇంట ఉంటున్నాడు. వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత 11ంట కేతు మంచి లాభాలను చేకూర్చనున్నాడు. ఆర్థికంగా వెసులుబాటు కూడా కలిగించనున్నాడు. ఇక ధనుస్సు రాశి వారికి మే వరకు గురువు ఐదో ఇంట్లో ఉన్నాడు. ఈ ఆల్రెడీ గత సంవత్సరం నుంచి కూడా వీరికి గురువు సహకరిస్తున్నాడు, శని సహకరిస్తున్నాడు. ఇంకా సంవత్సర కాలం వరకు కూడా శని భగవానుడు సహకరిస్తాడు. ఉన్న రాశులలో ఒక మంచి రాశి ఏదైనా ఉందా అంటే అది ధనుసు రాశి వారికి. కాబట్టి మీకు మే వరకే గురువు ఉంటాడు. మీరు ఈ ధనుసు రాశి వారు వివాహ ప్రయత్నాలు బాగా ముమ్మరంగా చేయవలసిన అవసరం ఉంది. మే తర్వాత మీకు గురువు సహకరించినప్పుడు వివాహాలు కావు. కాబట్టి మీ మనసును లగ్నం వివాహం వైపు మళ్లించి చక్కగా ఉన్న అమ్మాయిలను ఒడిసి పట్టుకొని మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది. ఇకపోతే ధనుసు రాశి వారికి మూడో ఇంట శని ఇంకా సంవత్సరం వరకు ఉంటాడు. కాబట్టి మీకు మంచి లాభాలను చేకూరుస్తాడు. ఆ శని భగవానుడు మీకు సంవత్సరాంతం వరకు బ్రహ్మాండమైన ఫలితాలు ఇవ్వదలుచుకున్నాడు. ఇకపోతే మకర రాశి వారికి మే తర్వాత గురువు ఐదింటికి వస్తున్నాడు. మకరంలో అసలు యాక్చువల్గా శని భగవానుడు దోషం ఉంది. ఏళ్ళనాటి శని జరుగుతుంది మకర రాశి వారికి. శని చాలా కష్టాలు పెడతాడు. మే తర్వాత వీరికి ఆ గురువు వల్ల లాభం జరిగి కొంత జరుగుతుంది. మొత్తానికి సంవత్సరం వరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంత ఒడిదుడుకులతో కూడుకున్నా కానీ చివరి వరకు మంచి విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే kumbharasi వారికి చాలా కష్టకాలం అని చెప్పవచ్చు ఈ సంవత్సరం. ఎందుకనంటే ఏలినాటి శని, కుంభంలోని శని భగవాన్ నాడు చాలా ఇబ్బందుల పాలవుతారు. ఆచితూచి అడుగులు వేయండి. అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణాలు చేయండి. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనుకుంటామంటే ఆచితూచి దానికి కావాల్సిన వసతులన్నీ చేసి అనవసరంగా డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే అవి తిరిగి రావడానికి చాలా తక్కువ అవకాశం ఉంది. బిజినెస్లో కూడా మీరు దైవాన్ని ఆశ్రయించుకొని నెమ్మది నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళండి. ఇది చాలా కష్టకాలము kumbharasi వారికి. ఇకపోతే meenarasi వారికి ఈ సంవత్సరంలో కొద్ది ఇబ్బంది. ఎందుకంటే జన్మంలో రాహు ఉన్నాడు. రాహు ఉంటే చాలా మానసిక ఇబ్బంది, హిస్టీరియా వ్యాధి, ప్రేమ విఫలాలు, వివాహ సంబంధ విషయంలో గొడవలు, పారిపోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏమవుతుందంటే మే వరకు వీరికి గురువు రెండో ఇంట్లో ఉండి మంచిగా కొంత సర్దుబాటు కావచ్చు. కానీ మే తర్వాత మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి meenarasi వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సంవత్సరాంతం వరకు 12 రాశుల ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. మీరు ఏమైనా చెప్పండి, ఏ గ్రహమైనా కానీ ఏ ఒక్క విషయమైనా కానీ మనకు అనుకూలంగా ఉండాలంటే దైవారాధన తప్పనిసరిగా చేయాలి. మీకు ఏదైతే గ్రహలోపం ఉందో ఆ గ్రహాన్ని ఆరాధిస్తే త్వరగా మనం వెసులుబాటులోకి వస్తాము. కాబట్టి ఈ 2024 సంవత్సరం ఆ పరమేశ్వరుడు, మా తల్లి సరస్వతి మాత మీ అందరికీ మంచి మనసును, ఆర్థిక విషయాలను, మంచి విషయాలను కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుసుకుంటూ, మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే, మీకు ఏదైనా numerology కరెక్షన్ కావాలనుకుంటే ఈ కింది నెంబరు ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.